అబ్బో, ఇదేంది ఇది? నా దీనిపైన బల్లి ఉంది. హలో.
ఆ,
హలో బాబు, ఒకసారి వస్తావా?
చెప్పండి మేడం.
ఇక్కడ బల్లి ఉంది, కొంచెం తీవా? నాకు బల్లి అంటే భయం, కార్ తీసుకొని వెళ్ళాలి.
బల్లి భయమా?
ఆ.
అవునా?
ఆ. బల్లి తీయమంటే చూసావేంటి?
ఉండవమ్మా, నీకెంత భయం నాకంత భయం.
ఓరే, నీకు బల్లి కూడా భయమా?
మరి బల్లి భయం.
పోనీ ఆడవాళ్ళకంటే భయం ఉంటది, మగవాళ్ళకి కూడా బల్లి అంటే భయమా?
మాకా పులిని చూస్తే మేము ఇలా ఇరిసేస్తాం, కానీ ఆడవాళ్ళని చూస్తే మేము ఊళ్ళో వంగిపోతాం.
ఆ?
ఉం.
ఒరే, నువ్వు రసగుడ్లా ఉన్నావురా, కాటం రాజు నువ్వు.
ఉండమమ్మా.
బల్లిని తీయమంటే, అరే నాకు లేట్ అవుతుంది, తీయరా, కొంచెం భయం అవుతుంది, తీయి.
లేదు, అవదు.
ఆ?
అవదు, అది తీలేం.
ఒరే, ఏదో ఇది చెప్పి మెకానిక్ చెప్పు, అది అవ్వదు. ఇప్పుడు నీకు మెకానిక్ చేయమన్నా, బల్లి తీయమన్నా?
బల్లే అమ్మా, బల్లి అది మూమెంట్ ఉంది. అది తోక ఊపిందంటే దానికి మూమెంట్ వచ్చింది.
మూమెంట్
మూమెంట్ వచ్చిందంటే అది ఎక్కడికి వెళ్ళదు. ఆడబల్లి వచ్చింది.
అంటే ఇప్పుడు ఏం చెయ్యాలి?
ఆడబల్లి తెచ్చి దాన్ని శోభనం చేయాలి.
దాన్ని కాపురం చేయించాలా?
శోభనం.
దాంతో పాటు నువ్వు వెళ్ళరా, నువ్వు చేసుకో దాంతో కాపురం.
మీరు వస్తారా?
నేను ఎందుకు వస్తాను?
మరి ఏంటి మరి ఊరికే మరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పాగలగా ఏందా మాటలు? బల్లి తీయమంటే చెప్తానా?
నీ బలి తీస్తాను నేను, నిన్ను కూడా తీస్తాను వస్తే.
రేయ్!
నిన్ను కూడా తీస్తా.